జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రతిష్ట పెంచుడు మా వంతు, ప్రతిష్ట పెంచుడు మా వంతు, ప్రతిష్ట పెంచుడు మా వంతు, ప్రతిష్ట పెంచుడు మా వంతు, ప్రతిష్ట పెంచుడు మా వంతు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
స్లోగన్లు ఏవి కూడా రికార్డులోకి పోవు. స్లోగన్స్ ఏవి కూడా రికార్డులో పోవద్దు.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
ఎటు వచ్చి మాట్లాడు.
జై తెలంగాణ.
అధ్యక్ష, మొన్న జరిగిన బీఏసీలో కూడా టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఈ అంశాన్ని చర్చకు ఇవ్వలేదు అధ్యక్ష. బీఏసీ సమావేశంలో చర్చకు చేయమని ఆ పార్టీ కోరలేదు. ప్రజాస్వామ్యంలో విశ్వాసం ఉంటే ఈ కేసుకు సంబంధించి గవర్నర్ గారి ఆమోదంతో గవర్నర్ గారు తను సొంతంగా నిర్ణయం తీసుకోకుండా న్యాయ నిపుణుల సలహా తీసుకొని ఈ కేసుకు సంబంధించి మరి ముందుకు పోతా ఉన్నారు. నిజంగానే నిర్దోషిత్వం ఉంటే చట్టరీత్యా నిరూపించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. కానీ సభకు అంతరాయం కలుగజేయకుండా గౌరవ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన ప్రభుత్వము మున్సిపల్ శాఖ అధికారుల ఫిర్యాదు మేరకు విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి గవర్నర్ గారు ఇచ్చినటువంటి అనుమతి ప్రకారంగా ఈ విచారణ జరిగే సందర్భంలో సభకు అంతరాయం కలగజేయడం మంచిది కాదు. గవర్నర్ గారు అనుమతి ఇవ్వడంతో పాటుగా మొన్న జరిగిన బీఏసీలో వీళ్ళు కనీసం ఈ సంబంధించిన చర్చ చేయాలని అడగలేదు కాబట్టి వారు అడిగిన మిగతా ప్రజా అంశాలు, ప్రజా సమస్యలు అన్ని చర్చకు తీసుకున్నాం. కాబట్టి దయచేసి గౌరవ సభ్యులందరూ సహకరించి ప్రజా సమస్యలు చర్చించడానికి సమయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. రెండు అంశాలు మీ దృష్టికి మరొక్కసారి తెస్తా ఉన్నా. నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం ఏమి శిక్ష వేయడంలే, విచారణ చేస్తా ఉంది. అదేవిధంగా గవర్నర్ గారు అనుమతి ఇచ్చినారు కాబట్టి ప్రొసీడింగ్స్ దానికి దీనికి సంబంధం లేదు. కాబట్టి ఆ దిశలా సభాపతిగా, చైర్మన్ గా మీరు జోక్యం చేసుకొని సంబంధిత విషయం లోపల సభ నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
Banners and slogans are prohibited in the house. Banners and slogans are prohibited in the house. గొంతు పోతుంది.
అధ్యక్ష, శాసన మండలి పెద్దల సభ, పెద్దల సభలో ఏదైతుందో గౌరవంగా నడుపుకోవాల్సిన ఒక సభ ఒకవైపు ఏదైతుందో స్వయంగా వారే ఏదైతుందో మీరు ఏ విచారణ చేపిస్తారో చేపియండి అని చెప్పని స్వయంగా కేటీఆర్ పేర్కొంటారు. ఇలా వారు పేర్కొన్న దానికి అనుగుణంగా ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వము వీళ్ళ గత ప్రభుత్వ హయాం లోపల ఏదైతే ప్రభుత్వ నిధులు దుర్వినియోగం కావడం జరిగిందో ఆ నిధుల దుర్వినియోగం పట్ల ఏదైతుందో సమగ్ర విచారణ జరిపించడానికి అనుమతి కోరకు గవర్నర్ గారికి నివేదిక సమర్పించిన అధ్యక్ష. ఇలా గవర్నర్ గారి అనుమతితో ఏదైతుందో ఇలా ప్రభుత్వ నిధుల దుర్వినియోగం పట్ల ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉండడంతోనే ఇక్కడ ఏదైతుందో ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉండడంతోనే గవర్నర్ గారు అనుమతి ఇచ్చింది. అటువంటి ఒక ప్రాథమిక సాక్ష్యాధారాలు దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తే మరి ఒకవైపు ఏదైతే స్వయంగా కేటీఆర్ గారే మీరు ఏం విచారణ చేపిస్తారో చేపియండి అని వారే పేర్కొంటారు. మరి సభ్యులు ఏదైతుందో వీళ్ళు విచారణ నిలిపివేయాలి, విచారణ విత్డ్రా చేయాలని చెప్పంటారు. ఇది ఎక్కడి వింత ధోరణి అధ్యక్ష?
సో దయచేసి గమనించండి, ఫార్ములా ఈ రేస్కు సంబంధించి, ఈ కార్ రేస్కు సంబంధించి స్వయంగా ఏదైతుందో దాన్ని ఫెలిసిటేటర్ వాళ్ళు ఏదైతుందో ఆశించిన మేరకు లబ్ధి ఒనగూరలేదు, లబ్ధి ఒనగూరలేదు, నష్టం వచ్చిందని చెప్పని వారు తప్పుకుంటారు, వారే తప్పుకుంటారు. వారు తప్పుకున్నప్పుడు ఏదైతున్నదో మరి ప్రభుత్వం అంత ఆసక్తితోని మరి ఈ ఏ అనుమతులు లేకుండా there must be some procedure to be followed. ఇలా ప్రభుత్వ పరంగా ఏ నిధులు వెచ్చించాలన్నా కానీ ఏదైతుందో there must be some procedure to be followed. ఏ విధమైన ప్రొసీజర్ ఫాలో కాకుండా, రిజర్వ్ బ్యాంక్ అనుమతులు లేకుండా ఏదైతుందో వీళ్ళ ప్రభుత్వ నిధులను చెల్లించడంతో స్వయంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఏదైతుందో వీళ్ళ హెచ్ఎండిఏకు 8 కోట్ల పెనాల్టీ విధించింది అధ్యక్ష. 8 కోట్ల పెనాల్టీ విధించింది. It itself shows అక్కడ నిధుల దుర్వినియోగం జరిగిందని చెప్పని మనకు ఆధారం కనబడుతున్నది. మరి నిధుల దుర్వినియోగం జరిగినప్పుడు ఏదైతున్నదో వీళ్ళు విచారణ జరిపి దాని బాధ్యులపై చర్య తీసుకోవాలో తీసుకోవద్దు అధ్యక్ష? What exactly they want? ఇలా ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి, తామే గుత్తాధిపత్యం కాబట్టి మేము ఏదైనా చేయొచ్చు, ప్రభుత్వ నిధులు ఏ విధంగా దుర్వినియోగం చేయొచ్చు అని ఒక భావన కలిగి కూడా ఎంతో సమంజసం అధ్యక్ష.
I request the LOP to instruct your members to resume their seats. I request the LOP
దయచేసి ఏదైతుందో ఈ పెద్దల సభ కాబట్టి ఇప్పటికైనా గౌరవ సభ్యుల మర్యాదతో ఏదైతుందో ఇవాళ మనం చర్చించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి, బిల్స్ ఉన్నాయి.
to instruct your members to resume their seats.
ముఖ్యంగా రైతు భరోసాకు సంబంధించినటువంటి ఒక అంశం చర్చించాల్సి ఉంది అధ్యక్ష. ఇది యావత్ తెలంగాణ ప్రాంత రైతాంగానికి సంబంధించిన అంశం అధ్యక్ష. ఏ విధంగా తెలంగాణ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక భావన, సలహాలు సూచనలు ఇవ్వాల్సినటువంటి గౌరవ సభ్యులు, మరి ప్రతిపక్ష సభ్యులు, గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైతుందో వాళ్ళు ఈ విధంగా సభా సమయాన్ని ఏదైతుందో దుర్వినియోగం చేసే విధంగా సభ నిర్వహణకు ఆటంకం కలిగించడము శోచనీయమని చెప్పంటున్నా. దయచేసి మీ ద్వారా ఏదైతుందో ప్రతిపక్ష పార్టీ బీఆర్ సభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఇప్పటికైనా ఏదైతుందో మీరు పెద్దల సభగా భావించి మీరు మీ ఆందోళన విరమించి సభ నిర్వహణకు తోడ్పడండి అధ్యక్ష. సభ నిర్వహణకు తోడ్పడండి. వీళ్ళ వాస్తవాలు వెలికి రావడానికి ఏదైతుందో మనకు అవకాశం, వీళ్ళ ఏసీబీ విచారణ అనేది ఏదైతుందో వీళ్ళ వాస్తవాలు పరిశీలించడానికి ఏదైతుందో దోషులను శిక్షించడానికి మీరు.